అందం కోసం చేస్తున్న శస్త్రచికిత్సలు ఫెయిల్ అయ్యి వారి ప్రాణాలకే ముప్పుగా మారుతున్నాయి. ఈ క్రమంలోనే కొందరు ట్యూనింగ్తో చర్మం రంగు మార్చుకుంటే చాలా అందంగా కనిపిస్తామని భావిస్తున్నారు. అయితే ఇదే ట్యూనింగ్ వల్ల చర్మానికి తీరని నష్టం జరుగుతుందని తాజా సంఘటనలు స్పష్టం చేస్తున్నాయి. పదే పదే ట్యానింగ్ చేస్తే చర్మం త్వరగా ముడతలు పడిపోతుందని, బలహీనపడుతుందని తేలింది. సూర్యుడి నుంచి లేదా ఇండోర్ ట్యానింగ్ బెడ్స్ కారణంగా క్యాన్సర్కు గురయ్యే ప్రమాదం ఎక్కువగా ఉందని అమెరికాలోని మాసాచూసెట్స్ జనరల్ ఆసుపత్రికి చెందిన అరియాన్సీ షాదీ కౌరోష్ పేర్కొన్నారు. అలాగే ఈ ట్యూనింగ్ ఎక్కువైతే చర్మం త్వరగా ముడతలు పడిపోయి ముఖం కళావిహీనంగా మారుతోంది. పాలిపోయిన చర్మాన్ని గోధుమ రంగులోకి మార్చుకునేందుకు సూర్యకాంతికి గురి చేయడాన్ని ట్యానింగ్ అంటారు. ఇందుకోసం యూవీఏ, యూవీబీ అనే రెండు రకాల అతినీలలోహిత కిరణాలు చర్మానికి నష్టం చేకూరుస్తాయని పేర్కొన్నారు. యూవీ కిరణాలు ఎక్కువగా వాడితే రక్తనాళాలపై ప్రభావం పడి చర్మం కందినట్లు తయారవుతుందని సర్వే చెప్పింది. ఇక దృగ్గోచర కాంతి కిరణాలు, విజిబుల్ లైట్ కాలుష్యం వల్ల కూడా చర్మం దెబ్బతింటుంది. సో ఇకపై ట్యూనింగ్ చేసుకునే వాళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. లేకపోతే వారి ఆరోగ్యం దెబ్బతినడంతో పాటు త్వరగా ముసలి లక్షణాలు వచ్చే ప్రమాదం ఉంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.